నేటి వాగ్దానం తొంభై ఒకటవ కీర్తన పదవ వచనం, నీకు అపాయమేమీ రాదు. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాగ్దానము దేవుని బిడ్డలకు దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానం. తొంభై ఒకటో కీర్తన ఒకటో వచనములు అంటాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అంటాడు. ఎవరైతే దేవుని యొక్క చాటున నివసిస్తారో వారిని దేవుడు నిత్యము కాపాడేవాడుగా ఉంటాడు. ఈ కీర్తన అంతా కూడా దేవుని యొక్క ఆదరణ, కాపుదల, రక్షణ మాటలు దాగి ఉన్నాయి. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఈలాగున అభయమిస్తూ కాపాడుతాడు. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అంటాడు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతల్ని కావలిగా ఉంచుతాడని అంటాడు. కనుక ప్రభువునందు ప్రియ దైవ జనమా, మనము దేవుని యందు, దేవుని చాటున, దేవుని మందిరంలో నివాసం ఉంటున్నామా? అనగా దేవుని మీద ఆధారపడుతున్నామా? దేవుని నిత్యము సేవిస్తున్నామా? దేవుని ఆధార చేసుకొని బ్రతుకుతున్నామా? అలా బ్రతికినట్లయితే, దేవుని సన్నిధిలో మనం దాగి ఉన్నట్లయితే దేవుడు మనకు నిత్యము తోడుగా ఉండి నడిపించేవాడుగా ఉంటాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చాటున నివసిస్తూ మనం ఆయన నీడలో విశ్రమించే భాగ్యం దేవుడు మనకు దయచేయునుగాక. అట్టి కృప నీకు నాకు దేవుడు దయచేసి కాపాడునుగాక. ఈ దినమంతా నీ కృపలో ప్రభువా మమ్మల్ని కాపాడుతూ రమ్మని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. నీ యొక్క చాటున మాకు నివాసం ఇచ్చినందుకై స్తోత్రములు. నీవు మమ్మల్ని నిత్యం కాపాడుతున్నందుకై వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord.